నా స్టైల్లో చికెన్ పులావ్ ఎలా చేయాలో చెప్తాను చూడండి. ఒక 3 మీడియం సైజ్ ఒక 3 ఆనియన్స్ కట్ చేసుకొని కొంచెం పచ్చిమిర్చి అండ్ తర్వాత కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ వేసేసి కొంచెం బాగా ఫ్రై చేసి దాంట్లో చికెన్ యాడ్ చేసి మంచిగా ఫ్రై చేసేయండి. అండ్ బిర్యానీ మసాలా కొంచెం వేసేసి వాటర్ వేసేయండి. నాకు తెలిసినంత వరకు చాలా అంటే చాలా బాగా వచ్చింది. నేనైతే ఫస్ట్ టైం కాదు, ఒక 3 టైమ్స్ చేసుంటా. నాకు బాగా నచ్చింది. అండ్ బ్యాచిలర్స్ అవ్వచ్చు అండ్ నాలాగా వంట రాని వాళ్ళు కూడా బాగా చేసుకోవచ్చు, ఇంట్లో హ్యాపీగా తినొచ్చు కూడా. సో మీరు ఎప్పుడైనా చికెన్ బిర్యానీ ఆర్ పలావ్ చేయాలని భయపడుతూ ఉంటే నార్మల్ బియ్యంతో కూడా పలావ్ బాగా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. Okay, thank you for watching. Please do subscribe. మర్చిపోకుండా లైక్ చేయొచ్చు కదా, ఒక్క లైక్తో నేను హ్యాపీగా ఫీల్ అవుతా. Okay, thank you so much.